అమ్మా పుస్తకం తీసుకోవటం, మీరు వెళ్ళిపోండి, చక్కగా అటు వెళ్ళి కూర్చోండి. రమేష్ సార్ చెప్తారు మీకు అన్నీ కూడా. ఎక్కడ మనకి గ్రంథాలయ కమిటీ పిల్లలు ఉన్నారు, మీరు వాలంటీర్స్ రే, పిల్లలకి మీరు గైడ్ చేయండి తొందరగా, టైం వేస్ట్ చేసుకోకూడదు ఇక్కడ.
వెళ్ళండి ప్లేస్లోకి వెళ్ళండి.
అమ్మాయి ఏ రావాలి, ఇవన్నీ ఇటు ఉన్నాయిగా, ఇదిగో ఇటు ఇక్కడ వరకు ఉన్నాయి పుస్తకాలు, రండి. పుస్తకాలు ఇక్కడ వరకు ఉన్నాయి, పుస్తకాలు ఇక్కడ వరకు ఉన్నాయి. మీకు ఇష్టమైన పుస్తకం తీసుకోండి, చక్కగా ఒక అర్ధ గంట చదువుకోండి. సాయంత్రం మనకి పావు తక్కువ నాలుగు గంటలకల్లా ముగింపు ఉండి చక్కగా బహుమతి ప్రదానోత్సవం కూడా జరుగుతుంది. మీకు ఇష్టమైన పుస్తకం చదువుకోండి. లైబ్రరీలో అన్ని పుస్తకాలను ఇక్కడ ప్రదర్శించడం జరిగింది. దయచేసి మేడం గారు అందరూ కూడా విద్యార్థుల్ని పంపించవలసిందిగా కోరుతున్నామండి. చక్కగా మన పాఠశాలలో పుస్తక మహోత్సవం జరుగుతుంది. విద్యార్థులు డిసిప్లిన్ మెయింటైన్ చేయండి దయచేసి. నానా దయచేసి డిసిప్లిన్ మెయింటైన్ చేయండి. ఇంకా ఇటు ఉన్నాయి పుస్తకాలు, ఇటు రండి. నా వైపు ఎడమవైపు ఇంకా పుస్తకాలు ఉన్నాయి, మీకు ఇష్టమైన పుస్తకం తీసుకోండి. అన్నీ Telugu, English, Hindi, science, social
close-up కాదు సార్, బార్ క్లోజప్ తీయమనండి సార్ అండి.
అందరూ కూడా
రే నువ్వు క్లోజప్ తీ, నేను లాంగ్ తీతా.
టీచర్స్ అందరూ కూడా స్వాగతం సుస్వాగతం అండి. పిల్లలందరూ కూడా ఇక్కడ ఏకీభవిస్తున్నారు కాబట్టి దయచేసి మనం అందరం కూడా వాళ్ళతోటి ఉండవలసిందిగా కోరుతున్నాం. అమ్మా రే ఇటు రండి. ఇంకా పుస్తకాలు పుస్తకాలు చదవాలి ఫస్ట్ కాన్సెప్ట్ మాది అదే. పుస్తకం తీసుకుని కూర్చోవటం కాదు, పుస్తకం చదవాలి ఫస్ట్. రేయ్ మీరు కూర్చున్న తర్వాత పుస్తకం చదవండి. అలాగే చదివిన తర్వాత అయిపోయిన తర్వాత ప్రక్కన వాళ్ళకి మీరు ఎక్స్చేంజ్ చేసుకోండి పుస్తకం, ఇబ్బంది లేదు. రే అమ్మా రే ఇటండి, పుస్తకాలు ఇటు ఉన్నాయి. ఇంకా మేడం గారు మేడం గారు ఇటు పంపించండి మేడం గారు. పుస్తకాలు ఇటు ఉన్నాయి, చాలా ఉన్నాయి, ఆల్ సబ్జెక్ట్స్ ఉన్నాయి, తిరిగే కాదు, Telugu, English, Hindi, science, social, అలాగే శాస్త్రవేత్తలు ఉన్నాయి, విజ్ఞాన సంబంధించిన పుస్తకాలు ఉన్నాయి. మీకు ఇష్టమైన పుస్తకం తీసుకోండి. బుక్ దొరకట్లేదా? ఎరా ఇవన్నీ జ్ఞాన సంపదరా, తీసుకోండి పుస్తకం. పుస్తకాలు తీసుకొని తొందర టైం వేస్ట్ చేయొద్దు. అమ్మాయి మూవ్ అవ్వండి. మీరు ఏ క్లాసు? సెవెంత్ ఏపీ అయిపోయిన తర్వాత ఎయిత్ ఏపీ తొందర రావాలి. Eighth A P, ninth A P, P T గారు నైన్త్లో కూడా పంపించేసేయండి. ఎయిత్ ఏపీ మీరు ఇక్కడండి కూర్చోవాలి. బాయ్స్ కూర్చోట్లేదు. పీటీ గారు ప్లీజ్ ఇక్కడ రండి సార్.
అమ్మా పుస్తకాలు అక్కడ తిరగేయద్దు. ఓయ్ పద్ధతి అనేది నన్ను నడిపిస్తున్నారండి. రండి. మీ అరుపులు కేకలతో చేసుకునే సమావేశం కాదు. డిసిప్లిన్ మెయింటైన్ చేసుకుంటూ మీకు ఇష్టమైన పుస్తకం తీసుకెళ్ళి కూర్చోవటం అంతే. పుస్తకం తీసుకెళ్ళటం, కూర్చోవటం. ఇక్కడ కమిటీ వాళ్ళు ఎయిత్ పిల్లలు నలుగురు ఐదుగురు ఉంటారు, వాళ్ళు మీకు గైడ్ చేస్తారు. టైం వేస్ట్ చేయొద్దు. ఇవన్నీ పుస్తకాలే. ఇదిగో మన ఇంగ్లీష్ అంట, చక్కగా ఈ పుస్తకం చదువుకోవచ్చు. ప్రాక్టికల్ ఇంగ్లీషు, భారతీయ శాస్త్రవేత్తలు, హిందీ అన్నీ కూడా, హిందీ ఇంగ్లీషు అన్ని సబ్జెక్టులు. యోగా కూడా ఉంటుంది, యోగా వ్యాయామ శాఖ సంబంధించిన పుస్తకాలు కూడా ఉన్నాయి. రండమ్మా, తొందరగా తీసుకెళ్ళటం, కూర్చోవటం, టైం వేస్ట్ చేయొద్దు. తర్వాత నాలుగు అయిపోయిన తర్వాత మీరు మా మొహాలను చూడొద్దు. మీరు లేట్ చేస్తే నేను ఐదు గంటల వరకు ఉంచుతా. అది చక్కగా అసెంబ్లీలో మనం ఎలా కూర్చుంటామో ఆ విధంగా కూర్చుని పుస్తక పఠనం చేయండి. అరే నాన్న స్టూడెంట్స్ కూడా చేయండి, ఇటు అటు కావాలి. చక్కగా వరుస క్రమంలో మన అసెంబ్లీలో ఏ విధంగా అయితే కూర్చుంటామో ఆ విధంగా మీకు ఇష్టమైన పుస్తకం చదవండి. ఆ చదవడం అయిపోతే పక్కన వాళ్ళకి ఎక్స్చేంజ్ చేసుకోండి, లేకపోతే మళ్ళీ ఇక్కడికి వచ్చి ఆ పుస్తకం ఇక్కడ పెట్టేసి ఇంకో పుస్తకం తీసుకోండి. మీరందరూ కూడా ఆల్ క్లాసెస్ కూర్చుంటే పుస్తక పఠనం చేస్తుంటే గౌరవ హెచ్ఎం గారు వస్తారు. మీరు అస్తమానం ఇక్కడ వచ్చేయకూడదు. ఇక్కడ ఇక్కడ నిలబడండి. ఏయ్ ఎదరండి, డిస్టెన్స్ మెయింటైన్ చేసి కూర్చోండి, దూరం దూరం కూర్చోండి. వెళ్ళాలి తొందరగా. అమ్మాయి అక్కడే ఆగిపోతున్నారు. ఏయ్ మ్యాథ్స్ ఇటు పంపించండి, పీడీ గారు ఇటు పంపించండి. మేడం గారు కొంచెం పిల్లలు కూడా కొంచెం మీరు ఇక్కడ ఉండి కొంచెం చూడండి మేడం గారు, కాకుండా అయిపోతుంది.
ఇక అమ్మ మీకు ఇప్పుడు చదువుతూ వచ్చినా రాకపోయినా ఏదో ఒకటి తీసుకుని ఎదురుగా పెట్టుకోండి. నాకు రాదు కదా ఇంగ్లీషు తెలుగు అనొద్దు, వచ్చినా రాకపోయినా సీ అండ్ ఎంజాయ్. ఓకే.
అరే ఇటు వచ్చేసేయండి, ఎదరికి వచ్చేసేయండి. అమ్మా కొంచెం టీచర్స్ కూడా హెల్ప్ చేయండి సార్. మేడం గారండి, అదిగో అక్కడ ఉండి చూడండి పుస్తకాలు, పుస్తకాలు అక్కడ ఉండి చూడండి. ఏంటి ఉంచు ఉంచు పర్లే. అరే చూడండి టైం ఎంత తమ్ముడు? మీరు ఏ క్లాసులో? మీరు మీరు ఏ క్లాసు? Ninth A B. తొందరగా కూర్చోసేయండి, కూర్చోండి. అరే అబ్బాయి ఇంకో రెండు కుర్చీలు తీసుకురండి. టీచర్స్ కూర్చుంటారు, కుర్చీలు తీసుకురండి వెళ్ళి.
బుక్స్ ఆడ పెట్టి వెళ్ళండి రా.
కదా మేము సీరియస్.
ఆడ వెనకాల నుంచి.